మనుగడలోని మానవులారా, బోధలు చేసే ఓ గురువులారా, గురువును చూశారా, మా గురువును చూశారా, గురువును చూశారా, మా గురువును చూశారా. విశ్వమంతటా మా గురుదేవుడు, జగమంతా మా గురుదేవుడే.
విశ్వమంతటా మా గురుదేవుడు,
జగమంతా మా గురుదేవుడు. గురువును చూశారా, అచల గురువును చూశారా, గురువును చూశారా, అచల గురువును చూశారా, గురువును చూశారా, అసలు గురువును చూశారా, గురువును చూశారా, అసలు గురువును చూశారా. గురు సేవానంద ప్రబోధలు, గురు సేవానంద ప్రబోధలు విన్నవారిని కన్నవారిని చూశారా, గురువును చూశారా, అచల గురువును చూశారా, గురువును చూశారా, అసలు గురువును చూశారా. గలగల పారే ఓ సెలయేరా, గుంపుగా ఎగిరే గువ్వల్లారా,
గలగల పారే ఓ సెలయేరా, గుంపుగా ఎగిరే గువ్వల్లారా,
చెంగున ఎగిరే జింకల్లారా, నాట్యము చేసే ఓ నెమలమ్మ,
చెంగున ఎగిరే జింకల్లారా, నాట్యము చేసే ఓ నెమలమ్మ, గురువును చూశారా, చూశారా, గురువును చూశారా, అసలు గురువును చూశారా.
అచల గురువును మనుగడలోని మానవులారా, వేదములెరిగిన మనుషుల్లారా,
మనుగడలోని మానవులారా, వేదములెరిగిన మనుషుల్లారా, గురువును చూశారా,
అచల గురువును చూశారా,
గురువును చూశారా, అసలు గురువును చూశారా.
కొమ్మరెమ్మలో దాగిన కోయిల కొనేటిలోని కలువ తామర, కొమ్మరెమ్మలో దాగిన కోయిల కొనేటిలోని కలువ తామర, మనుగడలోని మానవులారా, అచల బోధల గురువుల్లారా, మనుగడలోని మానవులారా, అచలములోని గురువుల్లారా, గురువును చూశారా, అచల గురువును చూశారా, గురువును చూశారా,
అసలు గురువును చూశారా.
మనుగడలోని మానవులారా, వేదములెరిగిన వినులారా, మనుగడలోని మానవులారా, వేదములెరిగిన గురువులారా.
చల్లగా వీచే ఓ చిరుగాలి, మెల్లగా సాగే ఓ మేఘమాల. చల్లగా వీచే ఓ చిరుగాలి, మెల్లగా సాగే ఓ మేఘమాల. గురువును చూశారా? అచల గురువును చూశారా?
గురువుని చూశారా? అసలు గురువుని చూశాము.
గురువును చూశారా? అసలు గురువును చూశారా?
గురువును చూశారా? అచల గురువును చూశారా?
గురువును చూశాము.
మేము.
గురువును చూశాము.
గురువుని చూశాము. మేము గురువును చూశాము.
గురువును చూశాము, అసలు గురువును చూశాము.
గురువును చూశాము, అసలు గురువుని చూశాము.
అచల గురువును చూశాము.
అచల గురువుని చూశాము.
గురు సేవానందుని చూశాము.
గురు సేవానందుని చూశాము.
జై సద్గురు మహారాజ్ కే.